ఇది రాపూరు దేగముడి అనే గ్రామానికి పోయే రోడ్డు ఫ్రెండ్స్. నేను అటు కల్చర్ సైడ్ పోతున్నాను, వీడియో తీద్దామని కల్లె డ్యామ్ మీదుగా పోతున్నాను. అందుకని ఇక్కడ మంచి ప్లేస్ దొరికింది, మంచి మంచి రాళ్ళు కనపడితే చూస్తున్నాను ఫ్రెండ్స్. మనకేమైనా పనికొచ్చే రాళ్ళు ఉన్నాయేమోనని. చూడండి, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను వినండి, కలిచేడు దేగపూడి అంట, అంటే రాపూర్ రూట్ ఇది. ఆ రూట్లో పోతుంటే ఒక ప్లేస్ కనపడింది ఫ్రెండ్స్ మంచిగా, అందుకు ఇక్కడ వీడియో తీద్దామని నేను ఆగాను ఫ్రెండ్స్. చూడండి, నాకైతే ఇలాంటి రాళ్ళన్నీ కనపడ్డాయి కాబట్టి తీసుకొని వీడియో తీసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, అందుకు మీకు చూపిద్దాం. నా పని అంతా ఎక్కడెక్కడ మంచి మంచి ప్లేస్లు అన్నీ మీకు చూపించడమే కదా, అందుకే నేను చూపిస్తున్నాను. చూడండి, అడవి, ఇదంతా అడవి ఫ్రెండ్స్. అడవిలోకి వచ్చాను, ఆగాను, ఇక్కడే ఆగి వీడియో తీసుకుంటున్నాను. చూడండి, చూడండి, ఎండ అయితే లేదు ఫ్రెండ్స్, వాన పడుతున్నాయి, చినుకులు పడుతున్నాయి, అయినా పర్వాలేదులే అని వచ్చాను వీడియో తీసుకుందామని. ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి. నేను కలిచే డ్యామ్ మీద దగ్గర పోయి వీడియో తీద్దాం అనుకుని పోయినాను ఫ్రెండ్స్. ఆ డ్యామ్ దావా తెలియలేదు కాబట్టి మళ్ళీ కల్లేరు డ్యామ్ దావా తెలియక మళ్ళీ ఇటు వచ్చేసాము మేము. అది ఎట్లన్నా పోయి వీడియో తీసుకుందాం, మంచి మంచి రాళ్ళు దొరికాయి కదా అని. మళ్ళీ మధ్యలో ఈ ప్లేస్ కనపడితే ఈ ప్లేస్లో వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలాంటి రాళ్ళన్నీ ఉండయి. చూడండి, మెరుస్తూ ఉండయి. అదే చూస్తూ వీడియో తీసుకుంటున్నాను, ఎక్కడెక్కడ మంచి రాళ్ళు దొరుకుతాయా అని. చూడండి, చూడండి, ఏవైనా తిరగాల, కష్టపడి ఎతికితే కానీ దొరకవు ఫ్రెండ్స్ రాళ్ళు. అదే ఎతుకుతూనే ఉన్నాను నేను. మంచి రాళ్ళు మీకు చూపించాలని ఇదంతా నా తపన. చూడండి, మళ్ళీ అడ్రస్ చెప్తున్నాను. ఇది వచ్చేసి కల్లేడు దాగుడి రోడ్డు ఫ్రెండ్స్. ఇది అంటే రాపూర్ రోడ్డు అంటే ఈ రోడ్డు నుంచి రాపూర్ కూడా పోవచ్చు అంట. అందుకు ఈ రోడ్డు పోతున్నాను నేను. మంచి మంచి రాళ్ళు కనపడితేనే నేను మీకు చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే కనపడ్డాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇదంతా అడవి. అడవిలో కొంచెం ఆగి ఒక ఈడ తీసుకుందాం అనుకుని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఇది మంచి రాళ్ళు కనబడితే మీకు చూపించుకుంటూ పోతున్నాను. ఇంకా మంచి మంచి ప్లేస్లన్నీ ఎందుకు ఇప్పటికే వేస్ట్ చేసి వచ్చేసాను. మంచి ప్లేస్లన్నీ, మంచి మంచి రాళ్ళు దొరికాయి మంచి ప్లేస్లన్నీ అక్కడ తీద్దాం, తొందరగా తీసుకుని అటు పోదాం అనుకున్నాను. కానీ ఏట్లకు పోయే దావే కనపడలేదు, ఎవరిని అడిగినా చెప్పలేదు. అందుకు ఇటు పోయి తీసుకొని ఈడో పోదాంలే అనుకుని నేను ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత బాగుందో. మట్టి ఉంది, తుడవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి. ఎండ అయితే లేదు ఫ్రెండ్స్. మీకు జిగేలు అనిపించే రాళ్ళు చూపించాలంటే ఎండ ఉండాలి. ఎండ ఎక్కడ లేదు, వాన పడుతుంది. వాన లేదులేని వచ్చేసాను ఉదయాన్నే, కానీ వాన తగులుకుంది. అయినా వీడియోలు తీసుకుంటూ పోతాను ఫ్రెండ్స్ నేను. చూడండి చూడండి ఫ్రెండ్స్, అంతే. ఇది చూడండి ఎంత బాగుందో, ఇక్కడే దొరికింది ఫ్రెండ్స్ నాకైతే. చూడండి, ఇదేం బాగలేదు, ఈ రాయి చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఇన్ని మంచి మంచి రాళ్ళు ఉన్న దగ్గర ఆగి నేను వీడియో తీసుకుంటూ పోతున్నాను ఫ్రెండ్స్. ఇంకేంది అడవి, నేనైతే గట్టిగా అరవలేను, నాకు జంతువుల భయం ఒకటి ఉంది కాబట్టి మీరే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి అడవి, ఎటు చూసిన అడవి. దీనికి చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడేది నేను మీ సపోర్ట్ కోసమే, లైక్ షేర్ సబ్స్క్రైబ్ కోసమే. చూడండి ఇంత చూడండి ఫ్రెండ్స్, ఆమె తడిసి ఎట్టుందో రాయి చూడండి. అడవి కదా ఫ్రెండ్స్, మంచి మంచి ఏరుతాను, మీకు చూపిస్తాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంకా బోర్ కొట్టించాను. Like share.